Gymnophobia అండి. జిమ్నోఫోబియాకి గురైన వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ముఖ్యంగా స్త్రీల్లో చాలామందికి ఒక భయం ఉంటుందన్నమాట. ఎవ ఎదురోళ్ళు న్యూడ్గా చూడడం కానీ, బట్టలు లేకుండా వాళ్ళు న్యూడ్గా వివస్త్రలు అవ్వడం కానీ చాలా భయపడతారండి. దాంతో చాలామంది మగాళ్ళు వాళ్ళ భార్యని దాంపత్యంలో ఉన్నప్పుడు ఏంటంటే పూర్తిగా బట్ట లేకుండా దాంపత్యం హగ్స్ చేసుకోవాలని కోరుకుంటారు. ఈ న్యూడిటీ అంటే భయపడే వాళ్ళు, ఈ ఫోబియా ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా టెన్షన్కి స్ట్రెస్కి గురై ఒప్పుకోరండి. దాంతో నా భార్యకి నేనంటే ఇష్టం లేదనుకుంటారు. అలాగే కొంతమంది జెంట్స్ కూడా అడపదడప ఇటువంటి ప్రాబ్లం ఉంటుంది. ఎదురు న్యూడ్గా చూడడానికి భయపడవచ్చు, ఆర్ వీళ్ళు న్యూడ్గా ఉండడానికి కూడా భయపడవచ్చు. ఎక్కువ మంది స్త్రీలు తన భర్త కోరుకునే పద్ధతిలో ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఇంటర్నల్గా వాళ్ళకు ఉన్న భయాలు, ఆందోళన. ఈ ఫోబియా ఉన్న వాళ్ళు లైట్ వేయడానికి ఇంట్రెస్ట్ చూపించరండి, అలాగే బట్టలు విప్పడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఎంత అవసరం అంతవరకు డ్రెస్ అన్డ్రెస్ అయ్యి దాంపత్యాన్ని కొనసాగించాలనుకుంటారు. వీళ్ళు ఒక్కరే కాదండి, వేరే వాళ్ళు న్యూడ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఆ న్యూడిటీని కూడా భయపడతారు. ఏ వాళ్ళకి రకరకాల భయాలు వస్తాయి. ఎవరన్నా వీడియోలు తీస్తారని కావచ్చు, లేదంటే చిన్నప్పుడు జరిగిన సంఘటనలు కావచ్చు. వీళ్ళు న్యూడ్గా ఉంటేనే కాదు, ఎదురోళ్ళు న్యూడ్గా ఉన్నా సరే భయం. కొంతమంది లేడీస్ ఒకే రూమ్లో ఉండి బట్టలు మార్చుకుంటూ ఉంటారు, అది కూడా భయపడతారు. అటువంటి సందర్భాలను వీళ్ళు అవాయిడ్ చేయడం మొదలు పెడుతుంటారు. సో ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వేరే చోట్ల జాబులు చేసేటప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు, లేదనుకుంటే ఒక యాంకర్గా స్టూడియోలో చేసేటప్పుడు కంపల్సరిగా డ్రెస్సులు చేంజ్ చేసుకోవడాలు ఇవన్నీ ఉంటాయి. అది వీలైనంత వరకు వాళ్ళ తోటి వాళ్ళ మధ్య జరిగినా సరే భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు ఎవరికైతే ఈ ఫోబియా ఉందో ఆ ఫోబియా ఉన్న వాళ్ళందరూ కూడా భర్తని దూరంగా పెట్టడానికి Sex చేసినా సరే ఏదో పార్షల్ నూడిటీకే ఒప్పుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు అనుకోండి మగాళ్ళు సాటిస్ఫై కారండి. దాంతో ఏంటంటే వాళ్ళ ఇద్దరి మధ్య ఒక రకమైన డిస్టెన్స్ పెరిగిపోతుంది, ఎమోషనల్గా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉండదండి. దాంతో ఏమవుతుందంటే మగాళ్ళు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సాధారణంగా మగాళ్ళు స్త్రీని న్యూడిటీతో కావాలని కోరుకుంటారు. ఆ న్యూడిటీని యాక్సెప్ట్ చేయనప్పుడు ఆటోమేటిక్గా జెంట్కి డిసాటిస్ఫాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అటువంటప్పుడు తెలియకుండానే గొడవలు స్టార్ట్ అవుతాయి, ఆర్ దూరం పెరిగిపోతుంది. ఆ దూరాన్ని ఎలా చూపించాలో తెలియకంటే మగాళ్ళు లేటుగా రావచ్చు, లేదా డ్రింక్ చేసి రావచ్చు, ఆర్ ఇళ్లలో వీళ్ళు ఎంఆర్టీకి, జెమిని టీవీకి, రకరకాల వెబ్ సిరీస్లకి లేడీస్ అడిక్ట్ అయిపోవచ్చు.
కోల్డ్ కోల్డ్ వార్ స్టార్ట్ అవుతుందండి, అది హాట్ వార్ మారుతుంది. తర్వాత బాంబులు పేలడం మొదలు పెడుతుంది. ఎంత ఎందుకు చెప్పండి, ఆ ప్రాబ్లం ఈజీగా మాలాంటి వాళ్ళు సాల్వ్ చేయగలరు. మీకు మీ భార్యకో మీకో ఇటువంటి సమస్య ఉన్నప్పుడు ఇమీడియట్గా దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయడానికి my హోనా I'm there, నేనున్నాను, wherever go I'm with you. My slogan తెలుసు కదా, నేనున్నాను అనేది. Confidence build here, that's all. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR, నమస్తే.